ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ నుండి ఫిబ్రవరి 17వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి సాధారణమైన గ్రహస్థితి ఉంటుంది. ఈ వారంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కష్టపడి పనిచేసి మంచి అభివృద్ధిని సాధిస్తారు. డబ్బు మీ చేతికి అందుతుంది. అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. లగ్జరీ వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. కానీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చాలా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ గ్రహస్థితి ఇటువంటి పరిస్థితులకి కారణమవుతుంది. డబ్బును పొదుపు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలాగే సరిగ్గా భోజనం చేయకపోవడం వల్ల అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇంట్లో సరిగ్గా భోజనం చేయలేకపోతారు. దీనికి కారణం మీకు పని నుండి సమయం దొరకదు. ఈ వారం మీరు కార్యాలయంలో చాలా గౌరవాన్ని పొందుతారు. ఇంటి నుండి దూరంగా నివసిస్తున్న వారికి సెలవు లభిస్తుంది. సుఖభోగాలు, విలాసాలు సంపూర్ణంగా అనుభవిస్తారు. వివాహ సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. వ్యాపారంలో డబ్బుల సమస్య వల్ల ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ వారం అనేక విజయాలతో నిండి ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. విదేశీ ప్రయాణాలకి సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. విదేశాల నుండి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అయితే వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఉండవచ్చు. అయితే మీరు పరిస్థితుల్ని చక్కగా నిర్వహిస్తారు. మీ సామర్థ్యాల్ని తక్కువగా అంచనా వేయడం మీ పనితీరుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మీ నుండి సహాయం తీసుకున్న తర్వాత కూడా వ్యక్తులు కృతజ్ఞత లేకుండా ప్రవర్తించవచ్చు. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు కడుపు నొప్పి సమస్య కూడా ఉండవచ్చు. తలనొప్పి, మైగ్రేన్ తదితర సమస్యలతో బాధపడే వారి సమస్యలు పెరుగుతాయి. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11, 15 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.